Hello guys, welcome to Hit T V. నేను మీ నిహాల్. సో ఏదైతే jc prabhakar reddy గారు వ్యాఖ్యలకి దానికి స్పందించడానికి ఏదైతే madhavi latha గారు ఫిలిం ఛాంబర్లో కంప్లైంట్ అనేది రైజ్ చేయడం జరిగింది. ఒకసారి మనం మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే మేడం.
నమస్తే.
మేడం, jc prabhakar reddy గారు చేసిన వ్యాఖ్యలకి మీరు ఫిలిం ఛాంబర్కి వెళ్ళి కంప్లైంట్ రైజ్ చేయడం జరిగింది. అండ్ jc prabhakar reddy గారు కూడా సారీ కూడా చెప్పడం జరిగింది. సారీ చెప్పినప్పటికీ ఎందుకు మీరు కంప్లైంట్ అనేది రైజ్ చేయడం జరిగింది?
లేదు అండి. ఆహ్, ఇది మూడో తారీఖు న్యూస్‌లో వచ్చినప్పుడే ఆ రోజే చెప్పాను నేను ఉమెన్ కమిషన్ వరకు దీన్ని తీసుకెళ్తాను అని చెప్పి. సో, మూడో తారీఖు, నాలుగో తారీఖు మీడియా ఛానల్స్‌తోనే నాకు టైం మొత్తం అయిపోయింది. సో, ఉమెన్ కమిషన్‌కి ఇస్తానని నేను మీడియాలో చెప్పడం జరిగింది. ఆ తర్వాత then మా రిలేటివ్స్ అందరూ ఫోన్ చేసి మా మదర్‌కి చెప్పడం వల్ల మా మదర్ సిక్ అవ్ అయ్యారు. సో, అది చూసి నేను సిక్ అవ్వాల్సొచ్చింది ఒక టూ మోర్ డేస్.
ఓకే.
తర్వాత డ్రాఫ్టింగ్ అంతా చేసి ఉమెన్ కమిషన్‌కి, హ్యూమన్ రైట్స్ కమిషన్‌కి ఇవ్వడం జరిగింది. సో, దానికి ఒక ఎనిమిదో తారీఖు అలా అయింది. నేను తొమ్మిదో తారీఖే హైదరాబాద్ రావడం జరిగింది. బట్ వెరీ అన్‌ఫార్చునేట్ ఏంటంటే ఛాంబరు ఆహ్, ఛాంబర్‌లో వాళ్ళ అవైలబిలిటీ లేకపోవడం వల్ల సో, they said seventeenth మేము ఛాంబర్ ఓపెన్ చేస్తాము. సంక్రాంతికి Holidays ఇస్తున్నాము.
Okay. Sankranti holiday.
So, seventeenth వస్తే బావుంటుందని చెప్పారు. దానికి ఈ వన్ వీక్ నాకు గ్యాప్ రావడం జరిగింది.
Okay మేడం, న్యూ ఇయర్‌కు I mean జనవరి ఫస్ట్‌కి అది ఇన్సిడెంట్ అక్కడ పార్టీ అనేది స్టా స్టార్ట్ అయింది.
హ్మ్.
జనవరి సెకండ్ ఆర్ థర్డ్ ఎందుకు మీరు కంప్లైంట్ అనేది రైజ్ చేయలేదు? అండ్ సంక్రాంతి తర్వాత ఎందుకు తీసుకున్నారు అని క్వశ్చన్ చేస్తారు.
No. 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 Media media call చేసిందే మూడో తారీఖు.
ఓకే.
సో, మూడో తారీఖు కాల్ చేశారు. మూడు, నాలుగు మీ మీడియాలోనే అయిపోయింది. కనీసం నాకు నా థాట్ ప్రాసెస్‌కి, నా బ్రెయిన్‌కి ఒక బ్రెత్ తీసుకునే గ్యాప్ కూడా కావాలి కదా!
హ్మ్.
Then అంతే మా ఇంట్లో వాళ్ళకి తెలియడం, మా మదర్ వాళ్ళు భయపడిపోవడము, వాళ్ళ బ్యాక్‌గ్రౌండ్ ఇంత పెద్దది, అంత పెద్దది అంటే సో, నా నా స్ట్రెంగ్తే నా ఫ్యామిలీ.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఎప్పుడైతే వీక్ అయ్యారో నేను వీక్ అయ్యాను. But నేను వీక్ అయ్యాను గానీ వితిన్ టూ, త్రీ డేస్‌లో నేను రికవర్ అయిపోయాను.
okay. హ్మ్.
సో, రికవర్ అయిపోయి నేను మళ్ళీ ఫైట్ బ్యాక్ చేయాలనుకోని ఆ ప్రాసెస్ నేను అప్పుడే అప్లై చేసేసాను. ఆల్మోస్ట్ ఆహ్, ఆరో, ఏడో తారీఖు నేను ఉమెన్ కమిషన్‌కి, హ్యూమన్ రైట్స్‌కి నేను అప్లై చేయడం జరిగింది.
ఓకే.
అండ్ then holidays ఉన్న రీజన్‌తో నాకు acknowledgement case number two days back వచ్చింది. ఎందుకంటే హాలిడేస్ అయిపోయిన తర్వాత ఆఫీసులన్నీ ఓపెన్ చేశారు కాబట్టి.
ఓకే.
అంటే సిక్స్‌టీన్త్ రావడం జరిగింది.
హ్మ్. హ్మ్.
ఫిఫ్టీన్త్ వరకు హాలిడేస్ ఉన్నాయి.
హ్మ్. మేడం, అక్కడ ఇన్సిడెంట్ ఏదైతే న్యూ ఇయర్ ఏదైతే మీరు అక్కడ జాగ్రత్త వహించండి. అక్కడ ఎవరన్నా డ్రగ్స్ కానీ అలాంటి మీ మీద ఎవరైనా దాడి చేయొచ్చని ఒక ఒక జాగ్రత్త చెప్పారు మహిళలకి. సో నెక్స్ట్ jc prabhakar reddy గారి ప్రెస్ మీట్ చూసిన తర్వాత సో అక్కడ ఎటువంటి చిన్న ఇన్సిడెంట్ కూడా జరగలేదు అన్నట్టుగానే చెప్పడం జరిగింది. అంత దానికి ఎందుకు అంతలా చేయడం అన్నట్టుగానే టీడీపీ వర్గాలు కూడా మాట్లాడడం జరిగింది. దానిపైన మీరేమంటారు మ్యామ్?
సంతోషమే కదండీ జరగకపోతే.
హ్మ్.
ఇప్పుడు ఆడవాళ్ళ మీద అన్యాయాలు జరగాలని నేనేం కోరుకోలేదు.
హ్మ్. అవును.
జరగకపోతే చాలా సంతోషం.
హ్మ్.
ఇన్ కేస్ జరిగి ఉంటే ప్రికాషనరీ అన్నారు అందుకే దాన్ని.
హ్మ్.
ఇప్పుడు ప్ర అక్కడికెళ్ళొద్దు, నువ్వు వర్షంలో తడిస్తే నీకు జలుబు చేస్తది అన్నది ప్రికాషన్.
అవును.
తడిసాము జలుబు చేయలేదంటే నీ ఇమ్యూనిటీ పవర్ బాగుందని అర్థం.
హ్మ్.
సింపుల్ లాజిక్ అది.
అవును.
అయ్యో నువ్వు తడిసినావు కాబట్టి నీకు మస్ట్ అండ్ షుడ్గా జలుబు చేయాలి అని నేను అనలేదు కదా. నేను ప్రికాషన్ చెప్పాను.
హ్మ్.
నేను ఇదే కాదు, చాలాసార్లు చాలా సందర్భాల్లో చాలా వీడియోలు చేయడం జరిగింది. డిఫరెంట్ డిఫరెంట్ టాపిక్స్ చేస్తూ ఉంటాను నేను. బట్ పనిగట్టుకుని ఆ ఊరి మీద ఏం చేయలేదు.
హ్మ్.
నాకు ఏది వస్తే అది నేను మా ఊరి మీద చేయమన్నా కూడా చేస్తాను, అంతే.
హ్మ్. మేడం ఇంకోటి, వీళ్ళు కూటమి నాయకులు, కూటమి నాయకులు టీడీపీ వాళ్ళు ఏమంటున్నారంటే మేడం డైరెక్ట్‌గా, సో ఏదైతే మీరు ఆహ్, అప్పుడు ఒక వీడియో అనేది రిలీజ్ చేయడం జరిగింది. అక్కడ ఏదైతే పార్టీకి సంబంధించింది. సో ఆ రిలీజ్ అప్పుడు ఆ వీడియోలో అక్కడ పోలీసులు గాని మీరేమైనా మెసేజ్ ఇచ్చారా? లేకపోతే పోలీస్ కంప్లెయింట్ గాని రైజ్ చేసారా? అక్కడ ఇంత డ్రగ్స్‌లా ఉంటారు. ఏమైనా మహిళల మీద దాడి చేయొచ్చు. అక్కడ పోలీసు భద్రత అనేది కొంచెం పెంచండి అని ఏమైనా ఏమన్నా మీకు చెప్పారా? మీ ఎన్‌డీఏ కూటమే కదా ఆంధ్ర రాష్ట్రంలో ఉందని వాళ్ళంటున్నారు.
అప్పుడు అనేవాళ్ళు వాళ్ళు ఇచ్చుకోవాలండి కంప్లైంట్స్.
హ్మ్.
ఎందుకంటే అక్కడ ఏం జరుగుతుందో పోలీసులకు బాగా తెలుసు.
హ్మ్.
అండ్ పోలీసులు కూడా కొన్ని కొన్ని ఏరియాలలో వెరీ అన్ఫార్చునేట్ పొలిటికల్ లీడర్స్కి పాపం వాళ్ళని ఏమనలేము, హెల్ప్లెస్ సిచ్యువేషన్స్లో పోలీసులు కూడా ఉన్నారు.
ఓకే.
మేబీ తాడిపత్రి పోలీసులు కూడా అలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు.
ఓకే.
అండ్ పక్కన బీజేపీ వాళ్ళకి వీళ్ళకి ఈ ఎవరైతే కామెంట్స్ చేశారో వాళ్ళకి గొడవలు అవుతున్నాయి. ఎస్పీ వరకు లేఖలు రాసుకోవడం కూడా చాలా చాలా జరుగుతున్నాయి అక్కడ.
హ్మ్. హ్మ్.
సో నేను ప్రికాషనరీ వీడియో చేశానండి. ప్రికాషనరీ వీడియోకి పోలీస్ కంప్లైంట్ పెట్టాలి చెయ్యాలి అట్లాంటి రూల్స్ ఏం లేవు.
ఓకే.
అవేర్నెస్ వీడియో నేను చేసింది, అవేర్నెస్ వీడియో మాత్రమే.
అవేర్‌నెస్. హ్మ్.
అవేర్నెస్ వీడియోకి ఏ చట్టం పరిధిలోకి పోలీసులు కేసు ఫైల్ చేయడానికి వస్తుందో చెప్పండి.
హ్మ్.
మాకెందుకు నువ్వు చెప్పలేదు అని పోలీసులు కూడా అడగలేరు.
హ్మ్.
Because it is awareness video.
హ్మ్.
Awareness ఎందుకు చేస్తాము? ఓకే, నేను ఒక ఫిల్మ్ పర్సనాలిటీనో లేక పాలిటిక్స్లో ఉన్నానో నేను చెప్తే ఒక పది మంది వింటారు కాబట్టి అవేర్నెస్ క్రియేట్ చేశాను.
హ్మ్.
సో అవేర్నెస్ క్రియేట్ చేయడానికి పోలీస్ కేసు ఎందుకు పెట్టకూడదు అంటే that is illogical question అవుతుంది.
హ్మ్. ఓకే.
మీకు చేతనైతే మీరు కూడా అవేర్నెస్ వీడియోలు చేసుకోండి, జనాలు చూస్తారు అంటే.
హ్మ్. హ్మ్. మేడం ఇక్కడ, ఇక్కడ టీడీపీ వాళ్ళు కూడా కొంతమందితో ఏమంటున్నారంటే, madhavi latha గారు బీజేపీలో ఏదో ఒక పదవి ఆశించడాని కోసం ఈ మొత్తం టార్గెట్ చేస్తున్నారు అని అని వాళ్ళ వాళ్ళందరూ అంటున్నారు. దానికి మీరేమంటారు మ్యామ్?
బీజేపీ సారీ టీడీపీ వాళ్ళందరూ అనట్లేదండి. ఓన్లీ బ్రెయిన్లెస్ ఫెలోస్ ఎవరైతే మీతో మీతో ఎవరో మరి నాకు తెలియదు నాకు తెలియదు కానీ ఎవరా టీడీపీ వాళ్ళు నాకైతే తెలియదు.
కొంతమంది స అందరూ అంటారు. Some sort of people. హ్మ్. ఓకే.
బీజేపీలో పదవులు కావాలంటే సోషల్ మీడియాలో వచ్చి డాన్సులు కట్టకూడదు, ఓకేనా?
ఓకే.
బీజేపీ లీడర్లతో మాట్లాడుకోవాలి, ఇది అందరికీ తెలుసు.
హ్మ్.
ఓ ముక్కలు తిన్నామని బొక్కలు మెల్లేసుకుని తినాలని పదవులు కావాలి అంటే సోషల్ మీడియాలో వచ్చి పోస్టులు పెట్టి లేకపోతే ఇష్యూని కెలికితే రాదు.
హ్మ్.
నాకు తెలియని ఏ బీజేపీ లీడర్ లేరు.
హ్మ్.
ఓకే, ఇటు ఆంధ్ర బీజేపీలో నాకు తెలుసు, ఎందుకంటే నేను అక్కడ ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేశాను నా పార్టీలో. సో నాకు తెలియని లీడర్స్ ఎవరు ఉన్నారు?
హ్మ్.
మేబీ కొంతమంది పేర్లు తెలియకపోవచ్చు కానీ నాకు పురంధేశ్వరి గారు ప్రెసిడెంట్గా ఉన్నారు, వాళ్ళు తెలియదా?
అవును.
ఆర్గనైజర్ సెక్రటరీగా మధుకర్జీ ఉన్నారు, వాళ్ళు తెలీదా? సో వాళ్ళిద్దరు ఆధ్వర్యంలోనే మా పార్టీ మొత్తం నడుస్తూ ఉంటుంది.
హ్మ్.
సో నాకు తెలియకుండా ఎవరు లేరు కదా. పోనీ ఇటు తెలంగాణలో చూసుకుంటే కిషన్ రెడ్డి గారు తెలీదా, బండి సంజయ్ గారు తెలీదా, లక్ష్మణ్జీ తెలీదా? ఎవరు తెలియదు చెప్పండి నాకు.
హ్మ్.
పర్సనల్గా నాకు తెలియ తెలియనంతగా ఎవరున్నారు? వాళ్ళ పర్సనల్ కాంటాక్ట్లు ఉన్నాయి, కావాలంటే వాళ్ళ పర్సనల్గా వాళ్ళ ఇంటికి వెళ్ళగలిగే స్వేచ్ఛ కూడా నాకు ఉంది, కాదనగలిగేది.
హ్మ్.
ఢిల్లీకి వెళ్తే నేను అక్కడ మినిస్టర్ల ఆఫీస్కి వెళ్ళగలిగి వాళ్ళ రెసిడెన్స్కి వెళ్ళగలిగేటటువంటి స్వేచ్ఛ కూడా నాకుంది, కాదని ఎవ్వరూ అనలేరు.
ఓకే.
నేను వెళ్ళి నాకు అవసరం ఉన్న సందర్భాల్లో నేను మాట్లాడి రావడం కూడా జరిగింది.
హ్మ్.
మనకి పదవులు కావాలంటే పార్టీ వాళ్ళని వాళ్ళ ఇంటికి వెళ్ళి అడగాలి.
ఓకే.
సోషల్ మీడియాలో రచ్చ చేస్తాను, గొడవ చేస్తాను, బ్రెయిన్లెస్ ఫెలోస్.
ఓకే.
నిజంగా అంటే పొలిటికల్ నాలెడ్జ్ లేని వాళ్ళు ఇట్లాంటివి మాట్లాడతారు.
హ్మ్.
పొలిటికల్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే, అవును అమ్మాయికి పదవి కావాలంటే వెళ్ళిపోయేసేసి ఆ స్టేట్ ప్రెసిడెంట్తో మాట్లాడు, నాకు పదవి కావాలంటే నేను పురంధేశ్వరి గారిని అడగాలి, పోయి ఆవిడతో పర్సనల్గా వంద సార్లు కలు-, కలుసుకుంటాను, కావాలి నాకు ఇచ్చే వరకు ఆవిడని సతాయించుకుంటాను.
అవును. హ్మ్.
లేదా ఆర్గనైజర్ సెక్రటరీ ఉంటారు, యాక్చువల్లీ పార్టీలో పొజిషన్స్ వాళ్ళే డిసైడ్ చేస్తారు.
హ్మ్.
ఓకే, ప్రెసిడెంట్ కంటే కూడా వాళ్ళు ఇద్దరు మాట్లాడుకొని డిసైడ్ చేస్తారు. నేను మధుకర్జీని వంద సార్లు అడుగుతాను. లేదు తెలంగాణలో అంటే కిషన్ రెడ్డి ప్రెసిడెంట్గా ఉన్నారు కాబట్టి ఆయన్ని కావాలంటే పర్సనల్గా వంద సార్లు అడిగి సతాయిస్తా, కిషన్ జీ ప్లీజ్ నాకు, నాకు పోస్ట్ ఇవ్వండి, పోస్ట్ ఇవ్వండి అని.
హ్మ్. హ్మ్.
ఇది చేయాల్సింది పదవులు కావాలంటే.
హ్మ్.
సోషల్ మీడియాలో పోస్టులు పెడితే ఎవ్వరికి పదవులు రావు.
ఓకే.
నేను ఓన్లీ అవేర్నెస్ కోసమే చేస్తున్నాను అంతే.
Okay. Madam <giggles> yes.
So that they are very you know logicless వాళ్ళు మాట్లాడేదంతా.
Yes. Yes. Ma'am, ఇది పురంధరేశ్వరి గారితో మాట్లాడారా మేడం? ఏదైతే ఇప్పుడు మీరు కంప్లెయింట్ అనేది రైజ్ చేసారో, మహిళా కమిషన్ కూడా మీరిచ్చారో, సో, ఈ కేస్ సంబంధించింది పురంధేశ్వరి గారితో మాట్లాడడం జరిగిందా?
పురంధేశ్వరి గారితో మాట్లాడలేదండి. నేను స్టేట్ ఆర్గనైజ్ సెక్రటరీ మధుకర్జీతో మాట్లాడడం జరిగింది.
ఓకే.
సో వారికి ఇన్ఫామ్ చేయడం జరిగింది.
హ్మ్.
నేను ఇలాగ లీగల్ ఫైట్ చేయాలనుకుంటున్నానని కూడా నేను పోయిన వారమే ఆయనతో మాట్లాడడం జరిగింది.
ఓకే.
తప్పకుండా చేయమ్మా అని చెప్పారు.
మేడం, ఆహ్, ఫిల్మ్ చాంబర్ దగ్గర నుంచి ఎలాంటి సపోర్ట్ కావాలన్నారు? ఇప్పుడు కంప్లెయింట్ రైజ్ చేసారు. ఆయన సారీ చెప్పారు.
ఉమ్.
ఆయన సారీ చెప్పిన విధానం మీకు నచ్చలేదని అన్నారు.
అసలు ఆయన సారీ చెప్తారా సారీ చెప్పరా అన్నది it doesn't matter for me అండి. I am hurt, నేను హర్ట్ అయ్యాను.
okay.
దానికి ప్రభుత్వం సరైనటువంటి చర్యలు తీసుకోవాలి, పార్టీ కూడా తీసుకోవాలని నేను ఆశిస్తున్నాను.
ఓకే. ఎలాంటి చర్యలు తీసుకోవాలనుకుంటున్నారు?
అది ఎలాంటి చర్యలు తీసుకుంటారన్నది అది ప్రభుత్వం నిర్ణయించుకోవాలి. అంటే ఒక ఆడపిల్లని అబ్యూస్ చేసే, ఎందుకంటే మొన్న మొన్నే మొన్న మొన్నే పక్క పార్టీల వాళ్ళు విమర్శలు చేస్తే ఆడపిల్ల మీద నీ ఇంటి ఆడపిల్ల అయినా నా ఇంటి ఆడపిల్ల అయినా పక్క పార్టీ ఆడపిల్ల అయినా సరే మేము ఒకే రకంగా వ్యవహరిస్తాము అని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా చెప్పారు.
హ్మ్. హ్మ్.
అలాగే అనిత గారు కూడా చెప్పారు.
అవును.
ఆ చర్యలేవో తన సొంత పార్టీ వాళ్ళు చేసినప్పటికీ కూడా తీసుకుంటామన్నారు చూడండి, అవే చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నా.
హ్మ్. మేడం, ఇప్పుడు ఫిల్మ్ చాంబర్ నుంచి ఎలాంటి సపోర్ట్ కావాలని అనుకుంటున్నారు? మీరు కంప్లెయింట్ అనేది రైజ్ చేసారు. ఎలాంటి సపోర్ట్ కావాలి మీకు?
ఎస్, సపోర్ట్ నేను ఎగ్జాక్ట్గా ఏం అడిగాను అంటే, ప్రతి ఒక్కరూ సినిమా అమ్మాయిలు అనగానే ఇదే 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 వ్యాఖ్యలు పదే పదే చేస్తున్నారు. సో దానికి మా చాంబరు సైలెంట్గా ఉంటుంది. ఎందుకంటే కంప్లైంట్ పెడితే తప్ప వాళ్ళు సోషల్ మీడియాలో చూసుకొని వచ్చి వాళ్ళు స్పందించరు, ఖండించరు.
హ్మ్. హ్మ్.
నేను ఏం అడిగానంటే ఖండించమని అడిగాను. వాళ్ళు ఖచ్చితంగా చాలా స్ట్రాంగ్గా ఖండించారు. నాకు కావాల్సింది అంతే.
ఓకే.
ఎందుకంటే రేపు పొద్దున్న సినిమా అమ్మాయిలు అంటే ఓ మా అసోసియేషన్ స్పందిస్తుంది, ఫిలిం ఛాంబరు స్పందిస్తుంది, వీళ్ళ జోలికి పోతే వీళ్ళ ఆర్గనైజేషన్ నుంచి వీళ్ళకి చాలా సపోర్ట్ ఉంటుంది, సో సినిమా వాళ్ళందరూ ఒక్కటవుతున్నారు, సో వీళ్ళ జోలికి మనం వెళ్ళకూడదు, వీళ్ళ మీద కామెంట్లు చేయకూడదు అనేటటువంటి ఒక ఆలోచన ఎప్పుడు వస్తుందంటే ఎప్పుడైతే ఫిలిం ఛాంబర్ కానీ మా అసోసియేషన్ కానీ ఖండించినప్పుడే వస్తుంది.
హ్మ్. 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 ఓకే.
చర్యలు చర్యలు ఏమీ తీసుకోదు, ఖండించడం అనేది చాలా పెద్ద చర్య.
అవును.
ఎస్,
మేడం, ఇప్పుడు jc prabhakar reddy గారు పొలిటికల్. మీరు ఆహ్, ఒక పొలిటికల్ పరంగా ఒక సోషల్ అవేర్‌నెస్ కోసం ఒక మెసేజ్ అంటూ ఇవ్వడం జరిగింది. దానికి ఫిల్మ్ చాంబర్‌కి ఏంటి లింక్ అని అంటున్నారు?
ఆయన ఏ పాయింట్ పెట్టి నన్ను తిట్టారు? సినిమా.
హ్మ్.
సినిమాలు చేసింది, బట్టలు ఇప్పుకొని చేసింది, మా ఊర్లో సినిమా షూటింగ్ చేసింది, ఈ హీరోయిన్లు, ఈ సినిమా వాళ్ళు ఇంతే, ఇవన్నీ వచ్చాయిగా.
హ్మ్.
అక్కడ first point number one two three cinema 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 cinema.
హ్మ్. అవును.
So నాకు ఐడెంటిటీ ఇచ్చిన సినిమానే కదా ఆయన పాయింట్అవుట్ చేసింది. సెకండ్, ఈ బీజేపీ వాళ్ళకి ఎవరు దొరకలేదా, ఈ సినిమా వాళ్ళని తీసుకొచ్చారు, ఇట్లాంటి వాళ్ళని తీసుకొచ్చారు.
హ్మ్.
సో which is interlinked. అంటే నా ప్రొఫెషన్, నేను చేస్తున్న ప్రొఫెషన్ని పాయింట్అవుట్ చేస్తూ అబ్యూస్ చేస్తూ, నేను ఆ ప్రొఫెషన్లో ఉన్నాను కాబట్టి నేను అలాంటి దాన్నని నా క్యారెక్టర్ అసాసినేట్ చేశాడు ఆయన.
ఓకే.
సో ఖచ్చితంగా ఇది సినిమా ఇండస్ట్రీకి సంబంధించిందే కదా, సినిమా వాళ్ళు ఇట్లాంటి వాళ్ళు అన్నారు ఆయన.
అవును.
సో అదే సినిమా వాళ్ళని తీసుకొచ్చి బీజేపీ ఎంటర్టైన్ చేస్తుంది అన్నారు.
హ్మ్.
So which is hundred percent interlink అది.
హ్మ్. అవును.
సో ఖచ్చితంగా మరి అంద చాంబరు ఇప్పుడు మీకేం పని పాట లేక చాంబర్ వాళ్ళు ఖండించారా, లేకపోతే మా అసోసియేషన్ వాళ్ళు ఖండించడం జరిగిందా?
అవును. విష్ణు గారితో విష్ణు గారు ఎలా స్పందించారు మేడం ఈ కేస్ గురించి చెప్పంగానే?
యా, శివబాలాజీ గారు, మాదాల రవి గారు విష్ణు గారికి ఫోన్ చేయడం జరిగింది. The day one నేను ఫోన్ చేసిన వెంటనే ఇలా తను ఇలా మనకు మా అసోసియేషన్కి రావాలనుకుంటున్నారు, ఇలా మా మనల్ని స్పందించమని అడుగుతున్నారంటే తప్పకుండా టేకప్ చేయండి అని చెప్పారంట.
Okay. So, thank you madam. మీకు ఆహ్, ఎలాంటి ఈ కేస్ సంబంధించి మీకు న్యాయం జరగాలని నేను కానీ, మా Hit TV తరపున గాని కోరుకుంటున్నాను.
Thank you so much. Hit T V నుంచి నాకు కూడా సపోర్ట్ కావాలి, ఎందుకంటే ఫర్దర్గా ఇంకా నేను ఈ చట్టపరంగా ఇంకా వెళ్ళలేదు నేను.
Thank you. ఓకే.
సో కేవలం చాంబర్ పరంగా మాత్రమే తప్పకుండా నేను చట్టపరంగా, న్యాయపరంగా నేను వెళ్తున్నాను, అలాగే రాజకీయ పరంగా కూడా.
ఎళ్తారా మేడం మీరు? హ్మ్. ఓకే. ఓకే. మేడం ఏదైనా బ్యాక్ డోర్ నుంచి కాంప్రమైజ్ అవ్వండి అని బీజేపీ నుంచి ఏమైనా ఒత్తిడొస్తే మీరు కాంప్రమైజ్ అయ్యే అవకాశాలున్నాయా?
బ్యాక్ డోర్స్ ఏమున్నాయండి, ఒకసారి మనం చట్టపరంగా వెళ్ళిన తర్వాత నో బ్యాక్ డోర్స్ ఉండవండి.
కుచ్ బి చట్టపరంగా ఎళ్ళిన తర్వాత అంటే బ్యాక్ డోర్స్ అంటే ఇప్పుడు బీజేపీ ఆహ్, పెద్దలు గాని, ఎవరైనా గాని ఆ కేస్ పెట్టొద్దు. ఆహ్, కొంచెం ఆహ్, విత్‌డ్రా చేసుకొని ఎవరన్నా అలా నేను ఆ బ్యాక్ డోర్ నుంచి అంటున్నా.
అలా చే అలా చేసే అలా చేసే వాళ్ళైతే అసలు ఇన్ని రోజులు మా వాళ్ళు ఎప్పుడో సార్ట్ అవుట్ చేసి ఉండేవాళ్ళు.
ఓకే.
సో అలాంటివి బేసిక్గా ఏంటంటే బీజేపీ వాళ్ళు చెయ్యరు. నేను నేను లీగల్ ఫైట్ చేస్తానన్నప్పుడే వద్దమ్మా అనేటోళ్ళు, నేను చేస్తానంటే చెయ్యమ్మా అన్నారు, చేయమని అన్నారు.
ఓకే. చేయనన్నారా? ఓకే. ఓకే. ఎవరు చెప్పారు మీరు లీగల్‌గా ఎళ్తున్నానని?
నేను మా పార్టీ ఎవరు పెద్దలు ఉంటారో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వాళ్ళతో మాట్లాడడమే జరిగింది.
Okay. So, don't mention name. చెప్పారా? పెద్దలతో చెప్పారా?
Yes, definitely I informed.
Yes. వాళ్ళేమన్నారు? ఎలా స్పందించారు? ఓకే.
నేను లీగల్గా వెళ్దాం అనుకుంటున్నా అంటే వెళ్ళమ్మా అన్నారు.
ఎల్లమ్మా ఎళ్ళిపోండన్నారా? ఇప్పుడు ఏదైతే ప్రెస్ మీట్‌లో హ్మ్.
కాదు అని ఎలా చెప్పగలరండి, ఇది నా హార్ట్. ఇప్పుడు ప్రియాంక గాంధీ గారిని మొన్న ఢిల్లీ ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేసే అతను ఫ్లోలో ఏంటి ఈ రోడ్లు కూడా ప్రియాంక గాంధీ బుగ్గల్లాగా నున్నగా చేస్తాను అన్నందుకే అది ఆడదాని మీద అబ్యూజివ్ కామెంట్స్ చేసినట్లు కన్సిడర్ చేసి ఎమ్మెల్యే క్యాండిడేట్గా ఉన్న అతన్ని పీక్ పడేశారు పార్టీ నుంచి, ఆడదాని మీద ఇట్లాంటి తప్పు మాటలు మాట్లాడారు అని.
హ్మ్. ఓకే. అవును. హ్మ్.
సో ఒక ఫ్లోలో అతను అన్నది అంటే అన్నా అది తప్పే, క్యాండిడేట్ని పీకి పడేశారు. ఇంకో కొత్త క్యాండిడేట్ని వెతుక్కోవడం అప్పటికప్పుడు వాళ్ళ కష్టమైనా సరే, ఇంకా వన్ మంత్ టైం కూడా లేకపోయినా సరే పీకేశారంటే ఎంత స్ట్రాంగ్ యాక్షన్స్ తీసుకుంటుందో ఆలోచించాలి.
హ్మ్. అవును. సో, thank you madam. ఆహ్, మీకు న్యాయం జరగాలి. ఏదైతే మీ మీద మీ మీద గాని, సినిమా వాళ్ళ మీద గాని ఏదైతే ఒక అబ్యూస్ లాంగ్వేజ్ యూజ్ చేశారో, సో, దాన్ని వాళ్ళు విత్‌డ్రా చేసుకుంటారు. అండ్ మీకు న్యాయం జరిగిద్దని నేను గాని, మా Hit TV గాని కోరుకుంటున్నాను. Thank you.
Thank you.
Thank you.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.